హాయ్ అండి, మళ్ళీ రీయూజబుల్ కిచెన్ టవల్స్ అయితే బుక్ చేశాను. నేను ఒక 4 మంత్స్ బ్యాక్ అయితే బుక్ చేశాను. అప్పుడు కూడా మీకు రివ్యూ ఇచ్చాను. నాకైతే పర్సనల్గా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చేసాయండి. ఈసారి కాంబో బుక్ చేశాను అనమాట. అంటే ఈ కాంబో వచ్చేసి మనకి కొంచెం తక్కువ కాస్ట్ వస్తుంది సింగిల్ కన్నా, అందుకని. చూసారా టవల్స్ అనేవి ఎంత హైట్ ఉన్నాయో, విడ్త్ కూడా బాగున్నాయండి. ఎన్నిసార్లైనా వాష్ చేసుకోవచ్చు. మినిమం మనం ఒక 100 టైమ్స్ అయినా సరే వాష్ చేసుకుని మళ్ళీ ఆరబెట్టుకోవచ్చు అనమాట. మనకి టవల్స్ కన్నా ఇది బెస్ట్ అండి, రీయూజబుల్. మామూలుగా క్లాత్ అయితే స్మెల్ అవన్నీ వస్తాయి, ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. మనకు క్లీనింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. సో నేను ఎందుకు ఎక్కువ ప్రిఫర్ చేస్తానంటే వంట చేసేటప్పుడు ఆ వంట జరుగుతూ ఉన్నప్పుడే నేను క్లీనింగ్ చేసుకునే అలవాటు అనమాట, ఫస్ట్ నుంచి అంతే నాకు. సో అలాంటప్పుడు మనకి ఏంటంటే క్లాత్ అనేవి పాడైపోతూ ఉంటాయి కదా, ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది, అబ్జర్వ్ చేస్తుంది అక్కడ ఉన్న నూనెని కానీ ఏదైనా సరే చాలా తొందరగా అబ్జర్వ్ చేస్తే. బాగా నచ్చింది కాబట్టి నేను మళ్ళీ బుక్ చేసుకున్నాను. మీకు కావాలంటే ట్యాగ్ చేస్తాను చూడండి.